నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రవాసులను దోచుకుంటూ ఉన్న ఒక్కొక్కరిని అయితే పోలీసులు అరెస్ట్ చేస్తూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే Kuwait Public Authority for Man Power సహకారంతో క్రిమినల్ ఇన్వెస్టిగేషన్ మరియు లైసెన్సింగ్ డిపార్ట్మెంట్ ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్న క్రిమినల్ సెక్యూరిటీ విభాగం లంచాలు తీసుకొని వాణిజ్య కంపెనీల కోసం వర్క్ పర్మిట్ల దరఖాస్తులను నకిలీ చేయడంలో నిమగ్నమై ఉన్న క్రిమినల్ నెట్వర్క్నైతే అధికారులు కనుగొన్నారు. పబ్లిక్ అథారిటీ ఫర్ మ్యాన్ పవర్లోని ఒక ఉద్యోగి ఒక బ్రోకర్కి నిజమైన దరఖాస్తులను, అప్లికేషన్లను సరఫరా చేస్తూ ఉన్నాడని చెప్పేసి వాటిని నకిలీ కార్యకలాపాలలో ఉపయోగించుకున్నాడని దర్యాప్తులో తేలింది. వీటిలో ప్రతి ఒక్క లావాదేవీకి 130 నుంచి 250 దినార్ల మధ్య వసూలు చేశాడని చెప్పేసి ఈజిప్టు జాతీయుల కోసం ఈజిప్టుల ముఠా మనం చూసుకుంటే ఈ మోసపూరిత వర్క్ పర్మిట్ అభ్యర్థులను సమర్పించడం జరిగింది. అలాగే వీరందరి గురించి తెలిసిన తర్వాత పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే ఆ యొక్క ఉద్యోగిని కూడా అదుపులోకి తీసుకున్నామని చెప్పేసి ఆ యొక్క ఉద్యోగి వచ్చేసి ఒక కువైటీ పౌరుడు. మొత్తం మనం చూసుకుంటే 6 మంది ఈజిప్టియన్ ప్రవాసులు, ఒక సిరియన్ వ్యక్తి, అలాగే ఒక కువైటీ ఉద్యోగి ఉన్నాడని చెప్పేసి అధికారులు తెలియజేశారు. బ్రోకర్ ఎవరైతే ఉన్నారో కువైటీ ఉద్యోగి నుంచి ఆ యొక్క దరఖాస్తును స్వీకరించి వాటిని ప్రింటింగ్ ప్రెస్లో ఒక వ్యక్తికి పంపినట్లు ఒప్పుకున్నాడు. అతను డేటాను తప్పుగా మార్చి నకిలీ దరఖాస్తును మనం చూసుకుంటే 5 దినార్ల రుసుముతో సాహెల్ యాప్లో దాన్ని అయితే తిరిగి అప్లోడ్ చేస్తూ ఉన్నాడని చెప్పేసి మిగతా నిందితులు మధ్యవర్తికి లంచాలు చెల్లించినట్లు అంగీకరించారు. అతను కార్మికుల నియామకాన్ని చట్టవిరుద్ధంగా సులభతరం చేయడానికి తన యొక్క ఉద్యోగాన్ని అయితే ఉపయోగించుకోవడం జరిగింది. ప్రవాసులకు సంబంధించిన వర్క్ పర్మిట్లు ఏవైతే ఉన్నాయో వాటిని నకిలీ చేసి అలాగే ఒరిజినల్గా చూపించేందుకు వాళ్ళైతే డాక్యుమెంట్లను తారుమారు చేసి పెద్ద మోసానికి అయితే పాల్పడడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.